అందరూ నమస్కారం ఫ్రెండ్స్. మనకి హరివిల్లు వారు ఎంతో ప్రెస్టీజియస్ ప్రాపర్టీస్ రెండు అయితే లాంచ్ చేశారండి. ఒకటి వచ్చేసి ఆగిరిపల్లి, ఇంకొకటి వచ్చేసి పరిటాల దగ్గర. ఆగిరిపల్లి దగ్గర ప్రజెంట్ లాంచింగ్ ప్రైస్ ఆఫర్ వచ్చేసి తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలండి గజం వాల్యూ. అంతేకాకుండా బెస్ట్ ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. ఈ మంత్ ఎండింగ్, సెప్టెంబర్ ఎండింగ్ లోపు ప్లాట్ బుక్ చేసుకున్న వాళ్ళకి ఎటువంటి registration ఫీజు లేకుండా కస్టమర్కి డైరెక్ట్గా కంపెనీయే బేర్ చేసి registration అయితే చేసి ఇవ్వడం జరుగుతుంది. లాంచింగ్ ఆఫర్ అండి ఇది. మనకి ఆగిరిపల్లి ప్రాజెక్ట్ చుట్టూ సరౌండింగ్ హైలైట్స్ అయితే చెప్తాను, ఒకసారి వినండి. విజయవాడ నూజివీడు హైవే ఫేజింగ్లో అయితే ఉంటుందన్నమాట. వెంచర్ వచ్చేసి సిఆర్డిఏ లేఅవుట్ అండి. నూజివీడు ఐఐటి కాలేజ్కి టెన్ మినిట్ డిస్టెన్స్లో ఉంటుంది. కొత్తగా శాంక్షన్ అయిన ఓఆర్ఆర్కి టెన్ మినిట్ డిస్టెన్స్లో అయితే ఉంటుందన్నమాట. వీరపనేని ఇండస్ట్రియల్ హబ్కి టెన్ మినిట్ డిస్టెన్స్లో ఉంటుంది. మల్లవెల్లి ఇండస్ట్రియల్ కారిడార్కి ట్వంటీ మినిట్ డిస్టెన్స్లో అయితే ఉంటుందన్నమాట. గన్నవరం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి థర్టీ ఫైవ్ మినిట్ డిస్టెన్స్లో ఉంటుందండి. కేకేఆర్ హ్యాపీ వ్యాలీ స్కూల్కి ట్వెల్వ్ మినిట్ డిస్టెన్స్లో అయితే ఉంటుందన్నమాట. టూరిజం లొకేషన్స్ కూడా ఉన్నాయండి మనకి చుట్టుపక్కల, వెంచర్ చుట్టుపక్కల. అంతేకాకుండా మనకి చుట్టూ కూడా engineering college, degree college ten to twelve minute డిస్టెన్స్లో అయితే ఉంటాయి అనమాట. ఈ ప్రాజెక్ట్స్ హైలైట్స్ అన్నీ కూడా మీకు ఆగిరిపల్లి కొత్త ప్రాజెక్ట్ గురించి చెప్తున్నాను. అంతేకాకుండా మనకి పరిటాల దగ్గర కూడా కొత్త ప్రాజెక్ట్ అయితే లాంచ్ చేశారు. మరిన్ని వివరాలకి ఆన్ స్క్రీన్ నెంబర్ని కాంటాక్ట్ చేసుకొని మీరు మీ ప్లాట్ అయితే బుక్ చేసుకోవచ్చు. మనకి పేపర్ మీద చూపించిన డెవలప్మెంట్స్ అన్నీ కస్టమర్కి కళ్ళకు కట్టినట్టు చూపించే కంపెనీ ఏదైనా ఉందంటే హరివిల్లు. అంతేకాదండి, ప్రతి వెంచర్లో forty into fifty C C roads అయితే ఉంటాయి. గ్రాండ్ ఎంట్రన్స్ ఆర్చ్ ఉంటుంది. చుట్టూ అవెన్యూ ప్లాంటేషన్ అయితే ఉంటుంది. డ్రైనేజ్ ఉంటుంది, ఎలక్ట్రిసిటీ ఉంటుంది, వాటర్ ఫెసిలిటీ ఉంటుంది అనమాట. పార్కు, అవుట్డోర్ జిమ్ ఇలాంటి మరిన్ని ఫెసిలిటీస్ ప్రతి వెంచర్లో అయితే ఇవ్వడం జరుగుతుంది. ప్రజెంట్ మనం చూసేది ఆగిరిపల్లి వెంచర్ అండి. అస్సలు మిస్ చేసుకోకండి. ఫ్రీ registration, ఎటువంటి registration ఉంటుంది. గజం తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మాత్రమే. మరిన్ని వివరాలకి ఆన్ స్క్రీన్ నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. టేక్ కేర్, జై హింద్.